హాయ్ అండి, welcome to శ్రీ శ్రీనివాస కంప్యూటర్ ఎంబ్రాయిడింగ్ వర్క్స్. బాగున్నారండి అందరూ? ఇదిగోటండి నేను వేసిన డిజైను. ఇది వచ్చి 3 కలర్స్ ఇచ్చాడు ఫస్ట్. సెకండ్ వచ్చి సెకండ్ బంచ్లో 2 కలర్ ఒకటి, 1 కలర్ వేరు. కానీ దీనికి ఏం చేసామంటే కొంచెం డిఫరెంట్గా అడిగారు కస్టమర్స్. నాకు 3 కలర్స్ ఫస్ట్ బంచ్లో రావాలి, సెకండ్ బంచ్లో 2 కలర్స్ అండ్ 1 కలర్ వేరే కావాలి అని చెప్పేసి అన్నారు. వాళ్ళే ఎంచుకున్నారండి డిజైను, తర్వాత కలర్స్ కూడా. నాకు ఎక్కడెక్కడ ఇలా కావాలి అని చెప్తే ఇది సిస్టంలో ఆపరేటింగ్ చేసి నేనేమో ఈ డిజైన్ చేశానండి. ఇదిగోటండి బ్యాక్ వచ్చి ఇలా వచ్చింది. అలాగే హ్యాండ్ కూడా, హ్యాండ్ వచ్చేసి కూడా ఇలా వచ్చిందండి. హ్యాండ్ చాలా బాగుంటుందండి, డిజైన్ మాత్రం చాలా బాగుంది. వీడియోలో కన్నా రియల్గానే బాగుంది డిజైను. ఈ డిజైన్ వచ్చేసి ఇలా వచ్చింది. సేమ్ డిజైన్ని నేను వేరే దాని మీద బ్లూ కలర్ మీద కూడా వేసానండి. సేమ్ హ్యాండ్, కాకపోతే వీళ్ళు వచ్చి వీళ్ళిద్దరిదే ఒకటే, సిస్టర్స్ వీళ్ళిద్దరును. ఈ అక్క వచ్చేసి నాకు 2 కలర్స్ కావాలి, silk and silver and gold zari వాడమన్నారు. దీనికి జరీ వాడమండి. Same design, front back hands అలాగే ఉంటుంది. తర్వాత వేరే వాళ్ళు వచ్చేసరికి హ్యాండ్ కొంచెం డిఫరెంట్గా వాడమన్నారు. వీళ్ళే కొంచెం హ్యాండ్ చెల్లి కొంచెం డిఫరెంట్గా వాడు అంటే నేను ఇదిగో కొంచెం డిఫరెంట్గా కట్ ఇచ్చి కిందన సెంటర్లో లైన్ ఇచ్చి ఆ పైన ఫ్లవర్ ఇచ్చానండి. ఇది కొంచెం డిఫరెంట్గా ఇప్పుడు 10 ఇంచెస్ హ్యాండ్ పొడవు, ఇది 6 లోపు వేయమన్నారు, అంటే హాఫ్లా ఉండేటట్టు, మిగిలిందంతా ప్లెయిన్గాన. ఇది 6 ఇంచెస్ వేసాను నేను హ్యాండ్ని. మరి లెంత్ ఎక్కువ వద్దన్నారు, పొడవుగాన హాఫ్కి ఇచ్చి మిగతాదంతా ప్లెయిన్గా కుట్టించుకుంటామన్నారు. ఇలా డిజైన్ చేసామండి. సేమ్ బ్యాక్ ప్రాసెస్ సేమ్ అంతే, బ్యాక్ కూడా సేమ్ అలాగే బ్యాక్, ఓన్లీ హ్యాండ్కి దీనికి ఇచ్చేసాం. ఫ్రెండ్స్ ఎలా ఉందండి నా డిజైను? మీకు నచ్చిందా? నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నా ఛానల్ ఆదరిస్తారని నేను కోరుతున్నాను. Thank you అండి.